బోధను మనం ఆదర్శంగా ఎలా తీసుకోవాలి, ఆయన బోధకుడిగా ఎలా ఆదర్శం కదా. సో ఆయన సబ్జెక్టుతోనే మాట్లాడాడు. రెండో విషయాన్ని గురించి ఆలోచన చేస్తే, క్రీస్తు ప్రభువారు తన యొక్క వినేటువంటి ఆ యొక్క శ్రోతలు ఎవరైతే ఉన్నారో, వినేటువంటి ప్రజలైతే ఎవరైతే ఉన్నారో, ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆయన రక్షించాలి అనే ఉద్దేశంతోనే వాక్యం చెప్పాడు, ప్రేమతో వాక్యం చెప్పాడు. కమాన్ తేల్చుకుందాం రండి అన్నాడా? ఆయన కంటే గొప్ప శక్తిమంతులు ఎవరైనా ఉన్నారా? ఆయన కంటే గొప్పగా ఏదైనా చేయగలిగినటువంటి సమర్థులు ఎవరైనా ఈ భూమి మీద ఉన్నారా? అలాంటి బోధకుడు ఏమంటున్నాడంటే ప్రేమతో వాక్యం చెప్తున్నాడు. సాతానే వచ్చింది పట్టుకోవడానికి, సాతాన్ని ఆయన తుత్తునీలుగా చేయగలడు, సాతాన్ని నాశనం చేయగలడు, కొండ మీద నుంచి ఆయన నువ్వు దూకన్నా సాతాన్ని తోసేయగలడు. అయితే ఆయన వాక్యంతో బదులిచ్చాడు. శత్రువులకు కూడా నిన్ను సమాధానం అడుగు ప్రతివానికి నువ్వు సమాధానంతో, సాత్వికంతో సమాధానం చెప్పాల్సిందే. అది వదిలేసి మీకేం తెలియదు, మీకేమి రాదు, నా మాటలు మీరు వినట్లేదని వాళ్ళని నొచ్చుకునేలా చేయడం ద్వారానో, ఒక వ్యక్తి వినే వ్యక్తిని ఇబ్బంది పెట్టడం ద్వారానో ఆ వ్యక్తిని మనం రక్షించలేము. కత్తి తీసుకొని యుద్ధం చేసే కత్తితో ఆపరేషన్కి వెళ్తామా? ఎంతమంది చూసారు యుద్ధం చేసే కత్తితో ఆపరేషన్ చేయడం? నీ కత్తి, నీ పనిముట్టు ఎంత నైపుణ్యంతో ఉండాలి. ఇప్పుడైతే చాలా మైక్రోస్కోపిక్ ఆపరేషన్స్ వచ్చాయి, ఎంత సూక్ష్మమైన సూదులు ఉంటాయో. కంట్లో నలుసు తీస్తానని డాక్టర్ ఒక పెద్ద కత్తి తెచ్చాడు అనుకోండి, పారిపోం అక్కడి నుంచి. అలా పారిపోతున్నారు ఈరోజు. వాక్యం తీసుకొని చెప్తామంటే ఎలా పారిపోతున్నారంటే, నువ్వు తెచ్చేది వైద్యం చేసే కత్తి కాదు, చంపే కత్తిలాగా అనిపిస్తుంది. మరి అలాంటప్పుడు వాడు ఎందుకు వింటాడు నీ మాట? ఎవరైనా ఎందుకు వింటారు? అయితే క్రీస్తు ప్రభు వారు ప్రేమతో మాట్లాడాడు, ప్రేమతో దగ్గరికి తీసుకున్నాడు, ఆప్యాయతతో వాక్యం చెప్పాడు. ఆయన టార్గెట్ అంతా ప్రేమ. లోకాన్ని ఎంతో ప్రేమించి తన కుమారుని భూమి మీదకి రక్షించడానికి పంపించాడు కదా. ఆ ప్రేమని, పనిముట్టుని ఆయన ఆయుధంగా మలుచుకున్నాడు. యుద్ధం చేసేది సాతానుతో, ప్రజలతో కాదు. ప్రజలతో ఆయన ఏం చేశాడు? ఆయన ట్రీట్మెంట్ చేశాడు, రక్షణలోకి ఆయన తీసుకురావటానికి వైద్యం చేశాడు, ఫోర్సిప్స్ పట్టుకొని లాగాడు తప్ప ఆయన గొడ్డలితో నరకల. ఈరోజు నీ మాట నా మాట, లోకానికి మీరు ఉప్పు అయి ఉన్నారు, లోకానికి మీరు వెలుగై ఉన్నారు. ఉప్పు వేయడం చాలా బాగా స్త్రీలు కూడా ఉన్నారు ఇక్కడ తెలుసు. కూరలో ఉప్పు డబ్బాలో తీసుకొని ఇలా వేస్తారా? చాలా టాలెంటెడ్గా అది ఎంత కావాలో, ఎంత అవసరమో, ఎంత మాట్లాడాలో.
క్రీస్తు ప్రభు వారు ఆయన మాట్లాడినట్టు ఎవరినూ ఎన్నడూనూ మాట్లాడలేదండ్రి. ఆయన చంపడానికి పట్టుకోవడానికి వచ్చిన భటులు ఆయన మాటలు చూసి, ఈయన మాట్లాడుతున్నాడు, ఆయన జడ్జిగా చేయాల్సిన పిలాతు ఈయన మాటల్లో నాకేం తప్పు కనబడటం లేదే. ఆయన వాక్యం చెప్పిన ప్రతి వ్యక్తి ఇతను బ్యాడ్ టీచర్ అన్నారా? ఇతను పొగరుతో మాట్లాడాడండి అన్నారా? ఇతను అవమానించాడని అన్నారా? ఎవరు ఎవ్వరు ఎవ్వరు ఆయన ఆ విషయంలో తప్పు పట్టేటట్టు ఆయన బోధించలేదు. ఆయన ప్రశ్న అడగడానికి వచ్చిన వాళ్ళు ఆయన పిలిచిన పిలుపు ఏంటంటే, బోధకుడా, రబ్బీ, ఓ బోధకుడా, ఉపాధ్యాయుడా. ఆయన పిలిచిన పిలుపు అలా ఉంది. ఈరోజు నిన్ను నన్ను బోధకుడు అంటే ఏమని పిలుస్తున్నారు? ఎలా చూస్తున్నారు? పారిపోతున్నారా, ఉంటున్నారా మనం మాట్లాడే మాటలకు? కాబట్టి ప్రేమతో బోధించే ఆ బోధకుడు నాకు ఆదర్శం. ఈరోజు నేను బోధించాల్సింది ఒక వ్యక్తిని రక్షించడానికి కానీ శిక్షించడానికి కాదు. నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, సరే పోతే పోతాం పోవాయా అంటారు, అంతే కదా. కాబట్టి దేవుడు ప్రేమామయుడు అంటే ఆ ప్రేమను నువ్వు మాట్లాడటమే కాదు, చూపించటానికి ఎప్పుడు సేవకుడు సిద్ధంగా ఉండాలి, సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆయన ప్రతి ఒక్కరి నీడ్ని చూసి ప్రేమించాడు. మీ దగ్గర టక్టక చదవగలిగితే మత్తయి సువార్త 9వ అధ్యాయము 2వ వచనం.